Randoms. ఇవాళ మనము సఖీ డిజైనర్స్కి వచ్చేసాము. గోపాల్ నగర్లో ఉంది. వీళ్ళ దగ్గర పెట్టిన video కి ఇంత stock within one day stock out అయిపోతున్నాయి. ఆ ఉద్దేశంతో ఈసారి ఇంకొన్ని ఎక్కువ తీసుకొని వచ్చారు అండ్ యాడ్ ఆన్స్ కూడా చేశారు కస్టమర్స్ రిక్వైర్మెంట్ బేస్ చేసుకొని. మగ్గం వర్క్ Halfsarees మనం రెగ్యులర్గా పెడుతూనే ఉంటాము. ఈసారి శారీ విత్ మగ్గం work blouse ready to wear, fall pico అంతా చేసి ఉంది. అదంతా ready to wear sari, same price ఉంది. హాఫ్ శారీ తీసుకున్న అదే ప్రైస్, శారీ తీసుకున్న విత్ బ్లౌజ్ అదే ప్రైస్ పడుతుంది. అన్ని కలెక్షన్స్ అయితే కొత్తగా తెప్పించారు. పీసెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. బట్ అవి ఎన్ని రోజులు ఆగుతాయి, ఎంత అవర్స్ ఆగుతాయో చెప్పలేము. గోపాల్ నగర్లో లొకేట్ అయింది. మీరు వెళ్ళండి, బట్ వెళ్ళే వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే వెళ్ళండి. మ్యాక్సిమం ఆన్లైన్లోనే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట పీసెస్. దుప్పటా కూడా మగ్గం వర్క్ చాలా క్లీన్గా ఉంటుంది. తీసుకున్న వాళ్ళు కూడా రివ్యూస్ ఏంటంటే ఫిట్టింగ్ చాలా బాగుందండి, మాకు క్వాలిటీ బాగుంది అని చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి తీసుకొని ఫిట్టింగ్ చెక్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీ దగ్గర ఏమన్నా విడిగా బ్లౌజెస్ ఉన్నా కూడా వీళ్ళ దగ్గర వచ్చి stitching చేయించుకుంటారు.
హాయ్ అక్క.
హాయ్.
చాలా రోజులైపోతుంది మనం video తీసేసి.
అవును.
ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ కంటిన్యూగా మనకు ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయన్నమాట.
హుహు.
సో video తీసి మనం టెలికాస్ట్ చేసే అంత టైం కూడా నాకు కుదరట్లేదు.
<chuckles>
సో ఈ మంత్ డెఫినెట్గా ఒక video చేద్దామనేసి మెంటల్గా ఫిక్స్ అయ్యి మరీ దీనికి టైం కేటాయించి చేస్తున్నాను అనమాట.
ఓహ్!
సో ఈసారి అన్ని కంప్లీట్గా సేమ్ మనం యాస్టీస్గా ప్రీవియస్ వీడియోస్లో ఎలా మనం sale చేసాం సేమ్ అదే సెమీ కంచిపట్టు లెహెంగాస్ అనమాట.
అవును.
అండ్ ఈసారి ఏంటంటే లెహెంగాస్ అండ్ ఈసారి sarees విత్ మగ్గం బ్లౌజెస్ కూడా చేసాము. అవి కూడా మనం నెక్స్ట్ video లో చూపిద్దాము దీని తర్వాత, ఓకేనా?
ఓకే. Done done.
And ఈ video లో ఏంటంటే చిన్న ఆఫర్ అనమాట, లైక్ ఆషాఢం ఆఫర్ అనుకోండి. <laughs> ఎవరు 10,000 అరౌండ్ లైక్ మనకి పర్చేస్ చేస్తారో వాళ్ళకి 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
<chuckles> హ్మ్. వావ్! మంచి మామూలుగానే ప్రైజెస్ ఇది రీజనబుల్ అండి.
యా,
దానికి తోడు మళ్ళీ 10,000 పర్చేస్ మీద.
10,000 పర్చేస్ మీద 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఒకటి ఇస్తాము. ఇన్ కేస్ వాళ్ళు అరౌండ్ లైక్ 20,000 పర్చేస్ చేశారనుకోండి, 2 సిల్వర్ కాయిన్స్ వస్తాయి అనమాట.
హ్మ్. వావ్!
సో ఎవ్రీ 10,000 కి సింగిల్ సింగిల్ సిల్వర్ కాయిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది అరౌండ్ మనకి 10 గ్రామ్స్ ఉంటుంది, లైక్ 1 తులా.
హుహు.
Okay, And collection వచ్చేస్తే first one pink with lemon green.
nice. Yeah!
ఇది lemon yellow and green mixed అనమాట.
ఓకే. ఓకే.
సో చాలా అంటే చాలా బాగుంది కలర్. ఇప్పుడు అప్కమింగ్ ఆషాఢం కానివ్వండి, లేకపోతే శ్రావణ మాసానికి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కి చాలా బాగుంటుంది.
శ్రావణం. హ్మ్.
లైక్ ఫెస్టివల్స్ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి. అండ్ వర్క్ డీటెయిలింగ్ చూస్తే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అండ్ ఇవన్నీ కంప్లీట్ గా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి, 38 సైజ్ వస్తుంది.
ఓకే. ఎవరైనా వేసుకోవచ్చు.
సో యా, ఎవరైనా ఆల్టరేషన్ చేసుకుని వేసుకోవచ్చు. ఎందుకంటే లోపల అరౌండ్ మనకి 3 to 4 inches each side మనకి మార్జిన్ ఇవ్వటం జరుగుతుంది.
హుహు.
అండ్ విత్ ప్యాడ్స్, ప్యాడ్స్ తో సహా వస్తుంది.
ప్యాడ్స్‌తో సహా వస్తుంది ఇది.
అండ్ దుపట్టా వచ్చేసి బార్డర్ లో మనం ఏ కలర్ చూస్తున్నామో సేమ్ అదే కలర్ దుపట్టా ఇవ్వడం జరిగింది.
నైస్ అండి. That frilling చూసారా ఎంత నీట్‌గా ఉందో.
యా, మీరు నీట్ గా ఈ ప్లేటింగ్ అనేది మీరు చూడొచ్చు. నీట్ గా కింద వరకు మనం ప్లేటింగ్ పెట్టేసి నీట్ గా ఐరన్ చేసాం అనమాట.
అవును.
అండ్ గేరా వచ్చేసి అరౌండ్ మీకు 4 to 4.5 meters వస్తుంది. కంప్లీట్ గా శారీ అంతా కంప్లీట్ గా యూజ్ చేసేసాం మనం. అండ్ దీంట్లో ఉన్న బ్లౌజ్ మెటీరియల్ కూడా మనం బ్లౌజ్ లో ఓన్లీ జస్ట్ హ్యాండ్సే తీసుకున్నాం, శారీలో ఏదొచ్చిందో. కానీ కంప్లీట్ గా ఈ బాడీ మొత్తం వచ్చేసి ప్యూర్ పట్టు అన్నమాట, మంచి పట్టు.
విడిగా తీసుకొని
విడిగా ఫ్యాబ్రిక్ తీసుకుని దీనికి మగ్గం చేయించాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 5000 plus shipping.
5000 only plus shipping with dupatta కదా?
Yeah, with dupatta. మీకు ఏ కలర్ బార్డర్ వస్తుందో ఆ కలర్ దుప్పట్టా ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనిలో కలర్స్ ఉన్నాయి చూద్దాం.
అండ్ ఇక్కడ మెయిన్లీ అండి స్టాక్ మనకి పెట్టిన వెంటనే అయిపోతుంది. చాలా మంది తర్వాత అడుగుతున్నారు కానీ వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు.
యా అవును.
కొంచెం ఫాస్ట్గానే చూసుకొని తీసుకోండి.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ అన్నమాట. డార్క్ పింక్ కి అండ్ బార్డర్ లో లైట్ వైన్ కలర్ ఉంది. సేమ్ అదే వైన్ కలర్ ఆఫ్ పట్టు తీసుకుని వర్క్ చేసాము. అండ్ సెల్ఫ్ ఇవ్వడం జరిగింది దీనికి. ఎందుకు కంప్లీట్ గా gold అనేది ఎలివేట్ అవుతుంది కాబట్టి లెహెంగాలో సేమ్ అదే gold తీసుకున్నాం మనం మగ్గం.
అవును.
అండ్ దీనికి కొంచెం కాంట్రాస్ట్ లో like pink colour shade dupatta.
Okay. So మనకి లెహెంగా మీద కొంచెం పింకిష్ వచ్చింది కదండి, ఆ కలర్లోనే తీసుకున్నారు.
Yeah, కొంచెం దాంట్లో ఇంకొంచెం డార్క్ కలర్ తీసుకోవడం జరిగింది అనమాట. పేరప్ చేసిన తర్వాత చాలా నీట్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాస్ట్ టైం ఈ కలర్ కాంబినేషన్ ఎంత మంది అడిగారు, నేను ఇవ్వలేకపోయాను. చాక్లెట్ విత్ లెమన్ ఇచ్చాము last time, chocolate with pink, chocolate with red ఇచ్చాము.
ఓ
అండ్ ఈసారి కొంచెం చాక్లెట్ విత్ గ్రీన్ డిఫరెంట్ గా ట్రై చేసాం, లక్స్ గ్రీన్ కలర్. అండ్ దీనిలో డీటెయిలింగ్ చూసుకుంటే వర్క్ కూడా సింపుల్ గా అండ్ not work కొంచెం థ్రెడ్ ఎలివేట్ అయ్యేటట్టు చేసాము.
ఓకే, సింపుల్ అండ్ క్యూట్గా ఉంది వర్క్ కూడా,
యా, సింపుల్ గా చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది మీకు.
డీసెంట్గా అనిపిస్తుంది.
Yeah, and matching dupatta.
Okay,
ప్రతి బ్లౌజ్ కి కూడా ఖచ్చితంగా వెనకాల థ్రెడ్స్ ఇస్తాం మనం. అండ్ ఇంకొకటి lavender with mean like purple with lavender colour.
Colour చూస్తేనే అసలు తీసుకోవాలనిపించేస్తుంది.
Yeah, and same dupatta matching.
ఇప్పుడు అండ్ మగ్గం వర్క్స్ కూడా అన్నిటికీ మార్చారు, దేనికి రిపీటెడ్గా లేదు.
Yeah, ఏది రిపీటెడ్ గా లేదు, అన్ని డిఫరెంట్ మగ్గం వర్క్స్ వస్తాయి అన్నమాట.
ఏది తీసుకున్నా 5000 ఓన్లీ.
యా, 5000 ఏది తీసుకున్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ విత్ గ్రీన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంది లాస్ట్ టైం అడిగారు, నేను ఇవ్వలేకపోయాను, మళ్ళీ రీస్టాక్ చేశాను అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
మన దగ్గర మగ్గం వర్క్ 100కి 100% నేను అష్యూరెన్స్ ఇస్తాను. ఫేడ్ అవుట్ అవటం కానీ లేకపోతే డ్రై వాష్ చేస్తే కలర్ షేడ్ అవటం కానీ అలా అయితే ఏమీ జరగదు. ఎందుకంటే మనం క్వాలిటీ మెటీరియల్ యూస్ చేస్తాం కాబట్టి వాళ్ళు ఎలా యూస్ చేసినా కూడా నీట్గా డ్రై వాష్ చేసుకుని మెయింటైన్ చేస్తే ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది బ్లౌజ్ డెఫినెట్గా. And same border colour dupatta.
ఒక బ్లౌజే కాదు, రిమైనింగ్ stitching క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది ప్యూర్ మనకి ఇక్కడ boutique ఉందన్నమాట, boutique లో స్టిచ్ చేయించినవి.
Yeah, ఎందుకంటే ఇవన్నీ కంప్లీట్ గా మన యూనిట్, మనకు వర్కర్స్ ఉన్నారు కాబట్టి మనకు వర్క్ షాప్ లోనే ఇవన్నీ stitching చేయడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా కాటన్ లైనింగ్ యూజ్ చేసాము, అది కూడా విత్ వాష్ చేసి యూజ్ చేసిన లైనింగ్స్ అన్నమాట. సో ఆఫ్టర్ వాళ్ళు వాష్ చేసుకున్నా కూడా అంత తొందరగా షింక్ అవ్వదు,
ఓకే, షింక్ అవుతుంది. ఫస్ట్లీ కలర్ కూడా షేడ్ అవుతుంది అనే ప్రాబ్లం ఉండదు.
షేడ్ యా భయం ఏమి ఉండదు, సో ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ విత్ వైన్ కలర్, ఇది చాక్లెట్ కాదు, green with wine colour.
And same colour dupatta.
Same dupatta. Okay, screen shot తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లేదనుకుంటే ఇది గోపాల్ నగర్లో boutique లొకేట్ అయింది, మీరు డైరెక్ట్ వాక్ ఇన్ అయినా అవ్వచ్చు.
Yeah, డైరెక్ట్గా వాక్ ఇన్ అయ్యి కూడా వాళ్ళు పర్చేస్ చేయొచ్చు. కానీ better to go with online, ఎందుకంటే వాళ్ళు మనకి ఇక్కడ రీచ్ అవుట్ అయ్యే లోపల మనకి మాక్సిమం సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.
స్టాక్ అవుట్ అవుతుంది. అవును.
సో వాళ్ళు అడిగిన పీసెస్ నేను ఇవ్వలేకపోతున్నాను. సో అందుకనే ఎంత వీలుంటే అంత తొందరగా మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి cream with red
work అయితే మాత్రం ఎంత ఎలిగెంట్గా ఉందో.
and same colour dupatta.
Red colour dupatta. Okay, dupattas కూడా చినాన్స్ ఉన్నాయి maximum, అన్నీ చినాన్.
Yeah, pure chinon వస్తుంది. మీరు రఫ్ అండ్ టఫ్ గా వాడవచ్చు. ఇది కూడా ఏం ఫేడ్ అవుట్ అవ్వదు. ఇందాక చూసిన గ్రీన్ లోనే కొంచెం light green,
ఓ colour variation ఇది మళ్ళీ.
colour variation, work కూడా డిఫరెంట్ గా విత్ కట్ వర్క్ ఇచ్చాము.
ఆహా,
కర్దానా అండ్ థ్రెడ్ వర్క్ చెమ్కి యూజ్ చేసాము.
ఓకే, నైస్ అండి, బాగుంది. విడిగా మనం ఆ వర్క్ చేయించుకోవాలనుకుంటే 2000 ఈజీగా
అరౌండ్ మనకి 2-2,500 ఈజీగా ఉంటుంది. కానీ మనకి 5000 రేంజ్ లోనే విత్ లెహెంగా, మగ్గం blouse, stitching and neat dupatta and problem లేదు.
<laughs>
హ్యాపీగా మీరు పేరప్ చేసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అవును, ఈ పాటికి ఎవరైనా ఆల్రెడీ ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేయించిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుందండి, ఈ ప్రైస్కి అసలు రాదనమాట.
యా, డెఫినెట్ గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండర్ విత్ పర్పుల్.
ఇది కూడా బ్యూటిఫుల్ కాంబినేషన్,
అండ్ దీంట్లో లెహెంగాలో కూడా మనం మీనాకరీ వర్క్ చూడొచ్చు. Light gold and light colour silver ఇవ్వటం జరిగింది.
ప్యూర్ ప్యూర్ పట్టులాగా అనిపిస్తుందండి ఇది మనకి.
యా,
షైన్ కానివ్వండి, వర్క్ కానీ సెలెక్టెడ్ పీసెస్ తీసుకొస్తారు.
అవును. అండ్ సేమ్ వర్క్ వెనకాల వస్తుంది and with matching colour dupatta. Next వచ్చేసి కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం కలర్.
రెడ్కి మధ్యలో కనకాంబరం వస్తుంది.
Yeah, with silver base and gold base లో వస్తుంది మనకి.
నైస్ అండి.
With red colour border, same dupatta, blouse and same colour వస్తుంది మనకి.
ఓకే,
నెక్స్ట్ కలర్ వచ్చేసి లాస్ట్ టైం కూడా ఈ కలర్ చాలా మంది అడిగారు, Lux green like blue with like royal blue తీసుకుని రావచ్చు కదా అనేసి.
<laughs>
సేమ్ అదే కలర్ కాంబినేషన్ వాళ్ళు అడిగింది తీసుకొచ్చాము.
చాలా బాగున్నాయి. దేనికి దాన్నే అండి పీస్ మాత్రం.
యా,
సో మిస్ చేసుకోవద్దు. కమింగ్ శ్రావణ మాసానికి అయితే అద్భుతమైన ఆఫర్ ఇది. దట్ మనకి సిల్వర్ కాయిన్ కూడా వస్తుంది 10,000 పర్చేస్ మీద.
నెక్స్ట్ లావెండర్ మీద పింక్. నెక్స్ట్ ఇది కొంచెం రిన్ బ్లూ అంటారు కదా, ఆ టైప్ అన్నమాట.
యా,
దాని మీద red colour,
red combination,
green మీద with blackish maroon.
maroon. Okay, snuff కొంచెం ఆ షేడ్లో ఉంటుంది.
Yeah, నీట్గా ఉంటుంది.
అన్ని ఫ్రీ సైజ్ అండి. సైజ్ గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఆల్టర్ చేయించుకొని వేసేసుకోవచ్చు. బ్లౌజ్ ఒక్కటే, లెహంగాకి ఎలాగ బకల్స్ ఉంటాయి.
యా, సో ప్రాబ్లం లేదు. అండ్ మీరు లెహెంగాకు కూడా మీరు ఈజీగా ఇక్కడ ఆల్టరేషన్ చేసేసుకోవచ్చు. మనం 30 నుంచి 42 వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరు 40, 42 వరకు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. And same colour border dupatta ఇవ్వటం జరిగింది.
నైస్.
లాస్ట్ టైం రాణి పింక్ ఇంతమంది అడిగారు, ఈసారి రీస్టాక్ చేసాము.
ఇది మనం ఫస్ట్ video నుంచి తెప్పిస్తున్నట్టున్నారు కదా?
ఫస్ట్ video నుంచి ఎవ్రీ టైం నేను 2 to 3 pieces అలానే తెప్పించాను. ఈసారి 6 to 7 pieces తెప్పించాము.
wow! సో ఎవరైతే వెయిట్ చేస్తున్నారో ఇప్పుడు ఇది బెస్ట్ ఛాన్స్ పిక్ చేసుకోవడానికి.
యా,
వెంటనే ఆల్ పింక్ వస్తుంది, కాంట్రాస్ట్ దుపట్టా తీసుకున్నారు. వర్క్ కూడా మంచి గోల్డెన్ కలర్ లో.
వర్క్ కూడా చూడొచ్చు, నీట్గా కట్ వర్క్, ఇక్కడ స్కాలప్ వర్క్ ఇచ్చాము. Yeah, dark green with red,
ఇది ever green traditional combination.
చిలక పచ్చ గ్రీన్ అంటారు కదా, దాంట్లో కొంచెం dark and same colour dupatta.
Yeah, okay, just 5000 rupees అండి ఏదైనా.
Yeah, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, స్టేట్ని బట్టి ఉంటుంది.
shipping extra ఉంటుంది.
అండ్ ఇంకొక గ్రీన్, ఇది గ్రీన్ విత్ పింక్. ఇక్కడ మీరు మగ్గం చూసుకుంటే ఈ వర్క్లో కూడా మనం గ్రీన్ అనేది హైలైట్ చేసాం, same colour.
సేమ్ కలర్ గ్రీన్ తీసుకున్నారు.
Next orange with blue, royal blue, కొంచెం ఈ కల్నేత స్టైల్లో వస్తుంది మనకి బ్లూ అనేది.
అవును.
సేమ్ బార్డర్ ఏది ఉందో అదే.
యా,
ఇది కూడా చాలా మంది రీస్టాక్ చేయమని అడిగారు. Wine with lemon yellow, dark yellow, mango yellow అలా.
lemon yellow,
సో వర్క్ చూడండి, దీంట్లో థ్రెడ్ కూడా ఎంత పాసిబుల్ ఉంటే అంత వీలుగా మనం హైలైట్ చేసాం దీన్ని.
రెడ్ ఎక్కువ.
యా, ఇంకా నీట్గా కనిపిస్తుంది అంత డార్క్ కలర్లో.
ఓకే,
Same wine colour dupatta,
dupatta
light pink, pink అనకూడదు, పీచ్, లైట్ పీచ్.
పీచ్ చూడడానికి కొంచెం గ్రేష్ బ్లూ కలర్లోనే కనిపిస్తోంది.
యా, కానీ లైట్ పీచ్ అనమాట.
పీచా? ఆహా, ఓకే.
పీచ్కి రాయల్ బ్లూ కలర్.
చాలా ఫ్లేరీగా, మీకు ప్లీటింగ్స్ వల్ల దగ్గరకు వచ్చిందండి, అదర్వైజ్ ఫ్లేరీగా ఉంటుంది.
లేదు లేదు, 4 మీటర్స్ ఖచ్చితంగా మనకి గేరా కంపల్సరీ ఉంటుంది, 4 to 4.5 between. Next వచ్చేసి pink with blue,
Nice,
yellow with
navy blue.
navy blue, and last one వచ్చేసి pink with chocolate colour.
Yes, ఇది పింక్.
Yeah, next వచ్చేసి మనము లైక్ పట్టు sarees అనమాట. ఇవన్నీ కంప్లీట్గా సెమీ పట్టు sarees విత్ మగ్గం బ్లౌజెస్ ఇస్తున్నాము. మనకి శారీకి వచ్చేసేసి ఫాల్ పీకో కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇట్లా కంప్లీట్గా టాజిల్స్ వస్తాయి మనకి నీట్గా. ఈ టాజిల్స్ మీరు చూడొచ్చు,
వావ్, మొత్తం రెడీ టు వేర్ అండి. ఇంకా మీకు
రెడీ టు వేర్ కంప్లీట్గా. సో హ్యాపీగా ఈ అప్కమింగ్ శ్రావణ మాసానికి మీరు ఈజీగా పర్చేస్ చేసి జస్ట్ బ్లౌజ్ ఒకటి ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది.
ఫిట్టింగ్ అయిన వాళ్ళకి ఇంకా ఆల్టరేషన్ కూడా అవసరం లేదు.
యా, ఫిట్టింగ్ అయిన వాళ్ళకి ఆల్టరేషన్ కూడా నీడ్ లేదనమాట. ఆల్రెడీ మనం ఫాల్ పీకో చేసేసాము, నీట్గా టాజిల్స్ కూడా వేసామన్నమాట. విత్ మగ్గం బ్లౌజెస్ వస్తుంది, అది కూడా విత్ ప్యాడెడ్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఫ్రీ సైజ్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. దీంట్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, నియర్లీ మనకి 30-35 sarees ఉన్నాయి అనమాట.
ఓకే,
సో మీకు నేను కలర్స్ చూపిస్తా, కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. అండ్ పీకో కూడా మనం ఇప్పుడు మనం ఏదో జనరల్ గా అమ్మేస్తున్నాం కదా అనేసి అలా కాదు, పీకో మనం ఫాల్ కూడా నీట్ గా వాష్ చేసి ఐరన్ చేసి stitching చేసింది అది. సో మీకు ప్రాబ్లం ఏమి ఉండదు తర్వాతకి ఫాల్ ముడత వస్తుంది అది ఇది అనేసి.
ఓకే. యాహ్!
ఓకేనా?
అందుకే.
ఇవన్నీ కంప్లీట్ గా వచ్చేసి సెమీ కంచి, ప్యూర్ కంచి అయితే కాదు, సెమీ కంచి అనమాట. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి, అండ్ ఇంకొక ఆఫర్ ఏంటంటే దీంట్లో కూడా sarees కానివ్వండి, ఇందాక మనం చూపించిన లెహెంగాస్ కానివ్వండి, ఓవరాల్ video లో మీరు ఏది పర్చేస్ చేసినా కూడా 10,000 బిల్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సిల్వర్ కాయిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మీరు 10,000కి సింగిల్ కాయిన్ వస్తుంది, లైక్ 10 గ్రామ్స్ది, 1 తులాది. అండ్ 20,000 మీరు పర్చేస్ చేస్తే 2 కాయిన్స్ అలా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక శారీ అండ్ ఒక లెహెంగా అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లైక్ 2 sarees అయినా అలా 10,000 బిల్ చేయొచ్చు, ఆర్ 2 లెహెంగాస్ అయినా అలా బిల్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ దీనిలో కలెక్షన్స్ చూపిస్తాను మీకు, కలర్స్ ఏమున్నాయి అనేసి.
డన్.
అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి పింక్, పింక్ విత్ సిల్వర్. ఇది కంప్లీట్ గా సెల్ఫ్,
టోటల్ సెల్ఫ్ వస్తుంది. ఓన్లీ పింక్ కలర్ ఇంకా.
కంప్లీట్ గా సెల్ఫ్ అన్నమాట, ఓన్లీ పింక్ వస్తుంది. ఇప్పుడు పేస్టల్ కలర్స్ చాలా ఇష్టపడుతున్నారు కదా టీనేజ్ వాళ్ళు, సో వాళ్ళ కోసం చాలా అంటే చాలా నీట్ గా వస్తుంది. పైన వచ్చేసి కడి బార్డర్ ఉంటుంది అండ్ కింద వచ్చేసి మనకి పెద్ద బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్
సెల్ఫ్ అండి. బట్ టూ ఎలిగెంట్ ఉంది అసలు వర్క్ కానివ్వండి, ఫినిషింగ్ అయితే సూపర్‌గా ఇచ్చారు.
యా. అండ్ ఇది కంప్లీట్ గా వచ్చేసి జర్దోసి అండ్ కర్దానా యూజ్ చేస్తాం మనం ఈ వర్క్ లో. కంప్లీట్ గా ఫ్రీ సైజ్. సో ఈ వర్క్ మొత్తం వచ్చేసి మన వర్కర్స్ కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ అనమాట, మిషన్ వర్క్ అయితే కాదు, కంప్లీట్ గా మగ్గం వర్క్ ఇది. అండ్ దీనికి బాడీకి యూజ్ చేసింది కూడా మంచి హాఫ్ పట్టు తీసుకుని మనం యూజ్ చేసాము. అండ్
ఇది శారీకి వచ్చిన బ్లౌజ్ కాదండి ఇది. విడిగా హాఫ్ పట్టు తీసుకొని బట్ హ్యాండ్స్ మాత్రం దీనిదే యూజ్ చేశారు.
యా శారీకి ఏ బ్లౌజ్ వచ్చింది అది మనం యూజ్ చేయడం జరిగింది, ఎందుకంటే శారీలో ఉన్న బ్లౌజెస్ మనకి మగ్గంకి ఆగవు అనమాట. సో అందుకని.
అవును.
అండ్ ఇవి వచ్చేసి ఈచ్ శారీ వచ్చేసి మనకి 5,000 ప్లస్ షిప్పింగ్
మగ్గం వర్క్ బ్లౌజ్ తోటి fully stitched with tassels, fall pico మొత్తం చేసి.
and fall pico కంప్లీట్ గా సెట్ వచ్చేసి 5,000 ప్లస్ షిప్పింగ్.
నైస్.
అండ్ దీనిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను మీకు నేను.
ఓకే. ఒకరు మదర్ ఏమో sari with blouse and daughter వచ్చేసి హాఫ్ శారీ అలా సెట్ తీసుకున్నా కూడా మీకు సిల్వర్ కాయిన్ ఫ్రీగా వచ్చేస్తుంది.
యా డెఫినెట్గా అరౌండ్ మనకి 10,000 డెఫినెట్గా బిల్ అవుతుంది కాబట్టి.
అవును.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి green with purple colour. And like ఈ ఫంక్షన్స్ కానివ్వండి, ఇప్పుడు వచ్చే నెక్స్ట్ అప్కమింగ్ మనకి శ్రావణ మాసానికి కానీ చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది.
శ్రావణం మెయిన్.
పైన వచ్చేసి మనకి కడి బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది.
యాహ్!
అండ్ దీనికి కూడా లైక్ 2 కలర్స్ ఉన్నాయి కాబట్టి మనం 2 కలర్స్ లో మనం టాజిల్స్ తీసుకోవడం జరిగింది.
ఇది కూడా నార్మల్ థ్రెడ్ కాదన్నారు కదా!
ధర్మవరం థ్రెడ్ అన్నమాట. మనం రెగ్యులర్ గా వేసే సిల్క్ థ్రెడ్ కాకుండా ధర్మవరం థ్రెడ్ తో ఇవి మనం టాజిల్స్ చేసాము. అండ్ కంప్లీట్ గా ఫాల్ పీకో వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది
బ్లౌజెస్ అన్నిటికీ మగ్గం వర్క్ చేయించారు. బ్యాక్ అండ్ ఫ్రంట్ వస్తుంది.
యా బ్యాక్ అండ్ ఫ్రంట్ వస్తుంది. ఫ్రీ సైజ్ 38 విత్ ప్యాడ్స్ వస్తుంది. మీకు వన్స్ రీచ్ అవుట్ అయిపోయిన తర్వాత మీరు ఆల్టరేషన్ చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సెల్ఫ్ కలర్.
సెల్ఫ్ ఫస్ట్ మనం సెల్ఫ్ చూసాము. అది సిల్వర్ జరీ. ఇది గోల్డెన్‌లో.
యా ఇది gold జరీ అనమాట. సేమ్ అలానే పైన మనకి కడి బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇస్తారు.
ఓకే.
దీనికి కొంచెం కాంట్రాస్ట్ లో మనము పింక్ కలర్ థ్రెడ్ యూస్ చేసాం. చాలా హెవీగా కాకుండా కొంచెం లైట్ గా థ్రెడ్ తీసుకున్నాము. దీంట్లో silver and gold light zari gold use చేసాం అనమాట.
ఓకే.
దీనికి self tassels, single colour tassels.
హుహు.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి blue, Yeah, and దీనికి వచ్చేసి కంప్లీట్గా సిల్వర్తో మనం మగ్గం చేసాం.
Royal blue. సిల్వర్ that scalloping ఇచ్చారండి మొత్తం.
యా, స్కాలఫింగ్ అండ్ టాజిల్స్ వస్తాయి మనకి, సిల్వర్ టాజిల్స్. మళ్ళీ కంప్లీట్గా బ్లూ వేస్తే యూనిఫామ్ లాగా ఉంటుంది అనేసి మనం సిల్వర్ టాజిల్స్ తీసుకోవడం జరిగింది.
వావ్,
కొంచెం లైట్గా కాంట్రాస్ట్లో మనం లావెండర్ కలర్ థ్రెడ్ యూజ్ చేసాము.
ఓకే.
కంప్లీట్గా లైక్ ఓన్లీ బ్లూ కాకుండా సిల్వర్ కాకుండా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి yellow, mustard yellow. ఇది
Yellow, mustard yellow.
చాలా అంటే చాలా బాగుంటుంది, బ్రైట్ లుక్ ఉంటుంది ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కొంచెం కాంట్రాస్ట్లో మనం మెరూన్ కలర్ థ్రెడ్ యూజ్ చేయడం జరిగింది, కట్ వర్క్.
Okay, సెల్ఫ్, ఎందుకంటే ఎల్లో ఎల్లో మొత్తం కలిసిపోతుంది gold ఇచ్చినా కూడా, అందుకని కొంచెం కాంట్రాస్ట్ తీసుకున్నారు.
యా, అండ్ సేమ్ అలానే టాజిల్స్ మనకి. ఈచ్ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 5000.
5000 అంటే మీరు ఇంక ఎటువంటి వర్క్ చేయించాల్సిన అవసరం లేదు, తీసుకున్నాము ఒక్కటి బ్లౌజ్ ఆల్టరేషన్ సరిపోతుంది అంతే.
యా, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది లక్స్ గ్రీన్, కొంచెం dark Lux green with silver zari.
సిల్వర్లో.
Yeah, and దీని వర్క్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చేసి యూజ్ చేసి చేసాము. అండ్ కొంచెం లైట్గా థ్రెడ్ వర్క్ యూజ్ చేసాము కాంట్రాస్ట్లో, yellow and with tassels.
అవును, Okay,
Yeah, next one వచ్చేసి green with purple.
Contrast షేడ్స్తో ఇచ్చారు.
Yeah
nice. మనకి ఆల్మోస్ట్ ఇదే కలర్స్లో లెహెంగాస్ కూడా ఉన్నాయి కొంచెం దగ్గరగా, మీరు మదర్ డాటర్ కాంబో లాగా సెట్ చేసుకోవచ్చు.
యా, కాంబోలో కూడా తీసుకోవచ్చు అన్నమాట. అండ్ వర్క్ చూడండి, ఈ ఫ్లవర్లో మనం ఈ థ్రెడ్ అనేది హైలైట్ చేసాము
బ్యాక్ సైడ్
విత్ టాజిల్స్. దీనికి కాంట్రాస్ట్ టాజిల్స్ చేసాం.
అవును, టూ షేడ్స్ వచ్చాయి కాబట్టి టూ షేడ్స్ తీసుకున్నారు.
యా, టూ షేడ్స్ వచ్చాయి. Yeah, pink with mustard yellow, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
నైస్ అండి.
మీకు శారీ మొత్తం లైక్ ఇది పళ్ళు అండ్ ఇది పింక్, బాడీ మొత్తం మీకు ఇలా మీనాకరీ వీవింగ్ వస్తుంది.
వావ్,
చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ వర్క్ వచ్చేసేసి మనం పర్ల్ వర్క్ ఇచ్చాం, కొంచెం లోపల ఇన్సెట్ స్కాలఫ్ ఇచ్చేసి. అండ్ బ్యాక్ సైడ్ కూడా.
అన్ని మాక్సిమం మగ్గం వర్క్స్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాము. సో ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళైతే డౌట్ లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఇంకా
యా, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి green with like purple shade, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ కల్నేత పర్పుల్ వస్తుంది మీకు.
అవును, కిందేమో వైన్ లాగా వచ్చింది, అక్కడేమో పింకిష్ వస్తుంది.
యా, పళ్ళు వచ్చేసి కొంచెం మీకు పింకిష్ వస్తుంది, బాడీ అంతా కంప్లీట్గా మీకు గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి same
okay,
and back side కూడా వర్క్.
యాజ్ it is కల్నెత్లోనే తీసుకున్నారు.
యా, సేమ్ కల్నేత స్టైల్లోనే తీసుకుందాం. ఇప్పుడు చూసిన దాంట్లోనే ఇంకొక కలర్ అన్నమాట ఇది, ఇంకొక colour royal blue with like ఇది లావెండర్ అనలేము, కాకపోతే లావెండర్ షేడ్ లో కొంచెం కల్నేత ఈ రాయల్ బ్లూ మిక్స్ అవటం వల్ల మీకు షేడ్ అనేది కొంచెం చేంజ్ అయింది.
ఓ దాంట్లోనేనా? ఆహా, కొంచెం ఆనియన్ పింక్ అని లావెండర్ ఆ స్టైల్లో వస్తుంది.
యా, ఆనియన్ పింక్ ఆ టైప్ వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ పల్స్ విత్ కొంచెం దీనికి ఏంటంటే ఎక్కువ థ్రెడ్ అనేది హైలైట్ చేసాము.
శారీ కలర్ థ్రెడ్ తీసుకున్నారు ఎక్కువ.
Yeah, same colour thread.
ప్రతి శారీకి ఖచ్చితంగా ఫాల్ పీకో చేస్తాము. అండ్ టాజిల్స్ కూడా ఇవ్వడం జరిగింది with sky blue with royal blue border.
ఇవన్నీ ఫ్లాట్ ఒకటే ప్రైస్ అండి, 5000 మీరు ఏది తీసుకున్నా.
యా, ఈ వర్క్ చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీరు ఈ మగ్గం వర్క్స్ బయట ఎక్కడ చేయించుకున్నా కూడా నియర్లీ 25,000 to 3000 charge చేస్తారు. అండ్ మళ్ళీ దానికి సపరేట్గా మళ్ళీ మనం లైక్ మగ్గం కాకుండా stitching ఛార్జెస్ అనేవి మళ్ళీ సపరేట్గా ఉంటాయి.
అవును,
లైక్ ఈ పింక్కి సిల్వర్ తీసుకున్నాం, కంప్లీట్గా డార్క్ పింక్, ఇది లైట్ పింక్.
ఇది కూడా లైట్ పింక్, ఫస్ట్ చూసిందేమో డార్క్ పింక్. ఎంత హెవీగా ఉందండి వర్క్ అయితే మాత్రం, ఎలిగెంట్
అండ్ దీనికి సెల్ఫ్ టాజిల్స్ ఇచ్చాము.
సెల్ఫ్. విడిగా ఉన్న మగ్గం వర్క్ చేయించుకుంటే ఈజీగా 2 to 3 తీసుకుంటారు అనమాట ఆ వర్క్కి.
యా, డెఫినెట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లోకి పింక్.
Mango yellow,
దీనికి నాట్ వర్క్లో కొంచెం ఫ్లేవర్ అనేది హైలైట్ చేసాం,
సేమ్ ఎల్లో కలర్ తీసుకున్నారు, mango yellow.
same Colour.
Yeah,
next వచ్చేసి lemon yellow with wine colour. మీ శారీ మొత్తం చూడొచ్చు, చాలా అంటే చాలా హెవీగా బ్రైట్గా ఉంటుంది. అరౌండ్ 10,000 శారీ లుక్ వస్తుంది మీకు.
పెద్ద బార్డర్ కూడా వచ్చింది.
యా,
అండ్ మనకి సెమీస్ అని చెప్పారు కదండి, ప్యూర్ నిజంగా వచ్చి చూస్తే మీరు ప్యూర్కి దీనికి పక్కన పెడితే ఏది అని ఐడెంటిఫై చేయలేరు అనమాట, అంత మంచి క్వాలిటీలో తీసుకొస్తున్నారు.
సేమ్ వైన్ కలర్ మగ్గం బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. థ్రెడ్ కొంచెం హైలైట్ చేసాము. అండ్ దీని టాజిల్స్ కూడా మనం 2 షేడ్స్లో తీసుకున్నాం నీట్గా,
2 షేడ్స్, శారీ 2 షేడ్స్లో.
Red with green.
Okay
దీనికి బార్డర్లో ఏ కలర్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ తీసుకున్నాం, ఫ్లవర్ హైలైట్ చేస్తూ. అండ్ టాజిల్స్ కూడా 2 shades, green with pink, Rani pink.
okay, and blouse green కలర్లోనే, బార్డర్ కలర్లోనే వస్తుందండి బ్లౌజ్.
Yeah, border కలర్లో వస్తుంది.
ఇంకా డిఫాల్ట్
అండ్ మనం టాజిల్స్ కూడా 2 షేడ్లో చేపించాం. ఇది రేడియం పింక్ అంటారు, కానీ అంత మనకి ఆడ్ లుక్ ఉండదు, నీట్ లుక్ ఉంటుంది ఒకసారి కట్టుకున్న తర్వాత చీర. అండ్ దీనికి వచ్చేసి chocolate colour, like brown colour border వచ్చింది.
కొంచెం లైట్ కలర్ ఇచ్చారు కాబట్టి బ్రౌన్ షేడ్తో దాన్ని సెట్ చేశారు, చాలా బాగుంటుంది కలర్ కూడా,
యా, చాలా అంటే చాలా బాగుంటుంది.
షైనీగా ఉంది.
అండ్ దీనికి మగ్గం కూడా కొంచెం హెవీగా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా not work ఇచ్చాం, జర్దోజీ యూజ్ చేసాము అండ్ కర్దానం.
ఓకే, జర్దోసి ఇచ్చేసరికి ఇంకా బాగా ఎలిగెంట్ లుక్ వచ్చింది.
Yeah, royal blue with pink.
And same pink colour blouse.
Okay, screen shots అయితే పక్కాగా తీసుకోండి. షాప్కి వచ్చే వరకు పీసెస్ ఉండవు, 1 or 2 తప్ప.
యా, ఇదంతా కంప్లీట్గా వచ్చేసి wine colour, single colour, కంప్లీట్గా సింగిల్ కలర్.
Single tone.
చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది. అండ్ వర్క్ కూడా మనం సింపుల్గా ఇచ్చాము. ఆల్రెడీ కంప్లీట్గా శారీ అంతా మీనాకారి వీవింగ్ ఉంది కాబట్టి కొంచెం థ్రెడ్ కలర్ కాంట్రాస్ట్ అనేది తీసుకోవడం జరిగింది. ఇందాక మనం వైన్ కలర్ లైక్ చాక్లెట్ కలర్లో చూసాం కదా, సేమ్ అదే కాంబినేషన్లో కొంచెం లైట్ పింకిష్ వస్తుంది.
అవును.
దానికి royal blue colour border.
Okay.
ఈ బ్లౌజ్లో కొంచెం మనం థ్రెడ్ అనేది హైలైట్ చేసాం, బ్లౌజ్ ఎక్కువ ఎలివేట్ అవుతుంది కాబట్టి.
ఓ, కర్దానాస్ జర్దోస్ ఇచ్చారు అండ్ థ్రెడ్ కూడా.
Yeah, thread and same 2 colours tassels. Next colour వచ్చేసి blue.
Light and dark blue combination.
Yeah,
Okay,
cream with purple.
cream మనకి ఇంతవరకు రాలేదు. క్రీమ్కి purple combination.
Yeah, blouse వచ్చి మొత్తం మనం స్కాలఫ్ ఇచ్చాము,
Nice.
red with royal blue.
Okay,
So శారీలో ఏ కలర్ ఎలివేట్ అవుతుందో మనకి ఆల్ ఓవర్ బాడీ సేమ్ అదే కలర్ హైలైట్ చేసాం బ్లౌజ్లో కూడా.
ఆ కలర్స్
నెక్స్ట్ మళ్ళీ cream with green, bottle green, pearl work ఇవ్వటం జరిగింది బ్లౌజ్కి.
గ్రీనా బ్లౌజ్కి.
యా
ఓకే, ఇవన్నీ జస్ట్ 5000 రూపీస్ అండి. అండ్ సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీగా వస్తుంది, సో మిస్ చేసుకోవద్దు.
యా 5000. బ్లూకి విత్ రెడ్, సేమ్ కలర్ మనం హైలైట్ చేసాము బ్లౌజ్లో.
బ్లౌజ్ కలర్ ఇదే కలర్ కూడా థ్రెడ్ తీసుకున్నారండి, క్యూట్గా ఉంది బ్లౌజ్ కూడా.
యా, మీకు టాజిల్స్ కూడా 2 షేడ్స్ వస్తాయి.
సో సింగిల్ కలర్ ఉంటే సింగిల్ కలర్లో తీసుకున్నారు అండ్ 2 షేడ్స్
డ్యూయల్ షేడ్ ఉంటే కనుక కలర్ కాంబినేషన్లో మనం 2 కలర్స్ తీసుకున్నాము. అండ్ ఇది చాలా రేర్ కలర్ కాంబినేషన్.
అవును,
ఇది కలర్ చెప్పడానికి కూడా నాకు పేరు తెలియట్లేదు మీకు.
చాలా డిఫరెంట్ కలర్ అండి ఇదైతే, ఆనియన్ పింక్లోనే
చాలా డిఫరెంట్, టీనేజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
dusky colour.
Yeah, దీంట్లో లోపల డార్క్ వైన్ ఇవ్వటం జరిగింది మనకి, chocolate colour. So same అదే కొంచెం లైట్గా మనం కూడా సేమ్ అదే థ్రెడ్ తీసుకున్నాము,
Okay, యాజ్ it is అండి. సేమ్ కలర్లో ఇది తీసుకొని బ్లౌజ్, దానికి ఇక్కడ మనకి ఏదైతే కలర్ హైలైట్ అయిందో అదే కలర్తో
సేమ్ అదే కలర్ హైలైట్ చేసాము.
చాలా different colour.
Next
Only 10,000 plus sarees అవి దొరుకుతాయి అన్నమాట.
యా, అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్.
చాలా బాగుంది colour.
Green with maroon.
And with dark maroon border.
Okay,
Blouse వచ్చేసి మెరూన్ వస్తుంది. అండ్ వర్క్ కూడా మనం కట్ వర్క్ ఇచ్చాము, కొంచెం థ్రెడ్ అనేది హైలైట్ చేసాం.
నైస్ అండ్ చూడటానికి కూడా బాగుంది.
అండ్ ఇందాక చూసిన దాంట్లోనే cream with maroon.
Maroon colour. First చూసింది క్రీమ్ విత్ మజంతా చూసాము, green కూడా చూసినట్లు ఉన్నాము, ఇది maroon.
Yeah yeah maroon.
Yeah, okay.
దీన్ని కట్ వర్క్ ఇచ్చి కొంచెం హైలైట్ చేసాం, ఎక్కువ thread work వాడాము.
Wow, కట్ వర్క్ అసలు మొత్తం జిగ్జాగ్ జిగ్జాగ్గా ఇచ్చారండి.
యా, స్కాలఫ్ వస్తుంది కంప్లీట్గా.
పళ్ళు, శారీ ఇదంతా.
Yeah, next green with pink,
okay,
చాలా బాగుంటుంది కలర్.
చాలా బాగుంటుంది కలర్ వచ్చేసి కట్టుకుంటే కూడా.
Yeah, and same pink colour blouse.
చాలా మంది అడిగారంటండి మనకి ఇట్లాగా రెడీ టు వేర్ sarees కావాలి, పట్టు sarees కమింగ్ శ్రావణ మాసం కాబట్టి అని, అందుకే లాంచ్ చేశారు ఈ video లో.
Yeah, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాస్ట్ వన్ లావెండర్.
లావెండర్ కలర్లో కూడా ఇది కొంచెం డస్కీ లావెండర్ అండి.
యా, కంప్లీట్గా సిల్వర్ వీవింగ్ వస్తుంది మీకు blouse. So same silver colour మగ్గం చేయటం జరిగింది మనకి, cut work, scallop work. So ఇవన్నీ కంప్లీట్గా sarees వచ్చేసి మనకి 5000 ప్లస్ షిప్పింగ్. సో మీరు నేను ఇందాక మీకు video లో ముందు చెప్పినట్టుగానే 10,000 plus, mean like 10,000 ఎవరు shopping చేస్తారో వాళ్ళకి 10 గ్రామ్స్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. అది అరౌండ్ లైక్ మీరు sarees పర్చేస్ చేస్తారా, లేకపోతే లెహెంగాస్ తీసుకుంటారా, లేకపోతే శారీ కమ్ లెహెంగా తీసుకుంటారా, అరౌండ్ మనకి 10,000 బిల్ అవ్వాలన్నమాట. సో బిల్ అయితే వాళ్ళకి లైక్ ఒక కాయిన్, యా, ఒక కాయిన్ ఇవ్వడం జరుగుతుంది.
10 గ్రామ్స్.
ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు 20,000 పర్చేస్ చేస్తే 2 కాయిన్స్ వస్తాయి అన్నమాట. యా, ఇవన్నీ కంప్లీట్గా నా ఓన్ వర్క్ షాప్ ఉంది, ఇక్కడే వర్క్ షాప్లో stitching జరుగుతుంది. సో బయట ఎక్కడో stitching చేసి మనం హోల్సేల్గా sale చేస్తున్నది అయితే కాదు. చాలా మంది వాకిన్ అయిన వాళ్ళకి, ప్రీవియస్ కస్టమర్స్కి మాత్రం డెఫినెట్గా తెలుసు. ఒకసారి షాప్కి విజిట్ అయితే డెఫినెట్గా చూస్తారు వర్క్ షాప్.
అవును, ఇక్కడే ఉంటుందండి, మనం అది చూపించలే కానీ మీరు వాకిన్ అయ్యి కూడా చెక్ చేసుకోవచ్చు. బట్ స్టాక్ అప్పటి వరకు ఉంటుందా లేదని మనం చెప్పలేం కానీ బట్
యా, మాక్సిమం కుదిరితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తున్నారు, ఈ లోపల బుకింగ్స్ అయిపోతుంది, డిస్పాచ్ అయిపోతుంది మనకి. సో వచ్చిన వాళ్ళకి మనం లేదని చెప్పాల్సి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ ఒకవేళ కొత్త బుకింగ్స్ తీసుకోవాలన్నా కూడా మనకి sarees వీవై వచ్చి మనకి మళ్ళీ మనం రిసీవ్ చేసుకుని మళ్ళీ అవి డిజైన్ చేయడానికి మనకి టైం పడుతుంది.
యా,
సో అందుకని ఈసారి మనం లెహెంగాస్ అండ్ sarees కూడా కొంచెం ఎక్కువే తీసుకొచ్చాము. అరౌండ్ లైక్ నేను ఇప్పుడు నియర్లీ 80 పీసెస్ వరకు చూపించాను మీకు.
అవును
సో మాక్సిమం కుదిరితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నాది boutique వచ్చేసి మనకి గోపాల్ నగర్ రోడ్ నెంబర్ 4Bలో అవైలబుల్గా ఉంటుంది. లైక్ మీరు KBHP నుంచి వస్తే కనుక మనకి నియర్ టు ఫోరం మాల్కి నియర్ బై ఉంటుంది. లైక్ ఫోరం మాల్ నుంచి అరౌండ్ 2 km, 2.5 kmలో మీరు రీచ్ అవుట్ అవ్వచ్చు, లైక్ గోకుల్ ప్లాట్స్ నుంచి.
అవును,
ఒకవేళ మియాపూర్ నుంచి వస్తే కనుక కల్వరి టెంపుల్ దగ్గర నుంచి జస్ట్ మనకి 1 km దూరంలోనే ఉంటుంది. సో మ్యాప్స్లో మీరు గూగుల్ కాకోకుండా గూగుల్ మ్యాప్స్లో Sakhi designers Gopal Nagar road number 4B అని సెర్చ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అడ్రస్ అనేది చూసేసుకుని రావచ్చు మ్యాప్స్.
తెలుస్తుంది. ఓకే.
యా.